ఉంటా మరి నువ్వు, నేను వచ్చాను మరి.
ఏంది ఈ జ్వరాలు ఏందో ఈ కథ ఏందో నాకు. దేనికి నువ్వు
పో మరి,
ఉండి పోటీ ఈడ ఉంటానంటే
ఉంటాను పో. పొద్దున్న మరి ఇటు పోదాలే పో ఆ అబ్బాయి కాడికి.
ఆడికి వినకుండా పోదాం. ఒక పక్క వాడి జ్వరం, ఒక పక్క నాకు మళ్ళీ తేలు కొట్టింది, మన పిల్లల జ్వరం, ఇప్పుడు మళ్ళీ మా బాబాయ్ జ్వరం ఏందో ఏంది ఇంటింటికి శని దాపిచ్చినట్టు ఉందో నాకు అర్థం కావట్లే.
కర్మ ఏంది, ఈ కర్మ ఏందో మరి.
సర్రాజీ బాబాయ్కి జ్వరం వచ్చినట్ట 104 ఎంత ఉందంట.
పోయి కప్పుకొని
పోయి దగ్గరుండి మరి చేయించుకుని వస్తాను.
చేపించుకోరా.
సరే, అది పెట్టమని లేక చేతికి 4 రోజులు.
పిల్లలు జాగ్రత్త, కెనాల్ పెట్టించి 3 రోజులు కోర్సు ఉందిరా, మరి ఏం చేయమంటావు లేదంటే చేయనా, నేనంతా మిగతా నేను చూసుకుంటాలే అని చెప్పాను.
ఆ,
దగ్గరుండి మరి చేయించుకొని ఉంటా, కొంచెం ఆయన ఉంటే ధైర్యంగా ఉండేదిగా.
సరే తీపించుకోండి. ఆ, రాకుండా మళ్ళీ ఆనందం.
సరే సరేనండి, ఇంకా మీకు అర్థమైంది అనుకుంటా. మా చిన్నమ్మ మా బాబాయ్ ఉన్నారు కండి, ఇంకా వాళ్ళు కూడా మా బాబాయ్కి 4 రోజులు పెట్టి జ్వరం, ఏం చేసేదిలే ఏం చేసేదిలే అని చెప్పేసి ఇప్పుడు దాకుంటే ఆ జ్వరం వచ్చేసి 104 ఉందంటే ఇప్పుడు టెస్ట్ చేసి చెప్పాడు. చూడన్న మా బాబాయ్ వస్తున్నాడు కొంచెం జ్వరం అంట అని చెప్పాను అనమాట. ఇంక అందుకని చెప్పేసి చూస్తే 104 ఉందని చెప్పేసరికి కొంచెం నేను కూడా దగ్గర పోయి మనిషి ఉంటే ధైర్యంగా ఉండేది అని చెప్పేసి నేను వెళ్తున్నాను. పోయి చూద్దాం మరి, సరేనా? ఇంక ఒక్క పూట ఉన్నట్టయితే రేపు పొద్దున్న వినకుండా పరిగెత్తాల్సి వచ్చేది,
రోజు 15,000 20,000 బాధపడుతుంది సరుకు.
మామూలుగా కాదు. ఈ జ్వరం ఇప్పుడు ఉంచి కూడా కాదు, ఎన్ని రోజులు పెట్టి అడుగు, ఎన్ని రోజులు పెట్టి జ్వరం?
3.
3 రోజులు. 3 రోజులు కూడా పత్తాలు సరిగ్గా ఉండరు వీళ్ళు. అంతలో మనిషి కుంగిపోతే 104 జ్వరం అంటే ఏంది, సామాన్య విషయం కాదు. అదే ఎక్కిద్దాం గ్లూకోజ్ బాటిల్ కూడా రేపా?
రేపు
ఇప్పుడు చలికి వద్దంటుంది రేపు.
వద్దులే చలి ఇప్పుడు నైట్ పూట చెబితే వినరు. ఎట్టుంది బాబాయ్, నీరసంగా ఉంది బాగా,
ఏంది వంతున్నా
వాంతున్నట్టుందేమో.
వాంతి వస్తే బయటకు పో.
వంతున్నా రాదు అట్నే అంటది పొద్దున్న నుంచి.
ఉంటే పో, అటు అటే పో.
ఎన్ని రోజులు పెట్టారా జ్వరం?
3 రోజులు పెట్టన్నా.
3 రోజులు పెట్టి ఏం చేస్తున్నారు?
3 రోజులు పెట్టి తగ్గింది ఒక రోజు, 3 రోజులు లేకపోయింది మంచి.
చూపించారా రామారావు డాక్టర్ కాడ?
టాబ్లెట్.
104 గంట జ్వరం, జాగ్రత్త ఉండదు ఏముండదు. 4 ఇంజక్షన్లు చేసింది, 4 డోసులు ఎక్కువైంది. ఆ డోసు ప్రకారం ముందు ఏమన్నా మజ్జిగ ఈ కడుపులోకి వేయండి సరిపోద్ది.
మధ్య కూడా జావ ఉంది, అది తాగితే బాగుండేది.
జావదాపు బాబాయ్ నువ్వు చట్నీలు అలాంటివి ఏం తినకుండా కొంచెం జాగ్రత్తగా ఉండి 2 రోజులు. కారం వేసుకుని తింటా, అన్నం కూడా తినొద్దు నువ్వు. అన్నం తిని ఒకడికి సుబ్బు కూడా జ్వరం వచ్చి వాడు మళ్ళీ మూలన పడ్డాడు.
అన్నం అన్నం అసలు పెట్టలేదు.
నీ దగ్గరుండి అరా ఇడ్లీ రావు తెచ్చితే దీవెన చేసిద్ది. ఏమా నీకెట్టుంది, బాగుందా? మన కాలనీ పన్నట్టువే ఏంది ఇంటింటికి మనకేంది ఈ రోగాలే, నాకేం అర్థం కావట్లా.
తగ్గినీళ్ళు ఏందంటే.
గాసారం చుట్టుకుంది కదా మన ఇంటికి. ఎంత తిన్నావా దీవెన? ఏం చేస్తున్నారు? ఇంకా 8 అవుతుంది టైం. ఏం కూర వండావు?
పప్పు ఉంది, మనీ బాగాలేదు కదా.
ఇడ్లీ రావు ఈ అత్తలు కాడ ఉండేది కదా, చిన్న అత్తలు తీసుకొచ్చి నానబెట్టి అవి చేయండి. ఆ ఇడ్లీ 3 పూటలు తింటాడు రేపు నుంచి బాబాయ్. ఆ వేడి నీళ్ళు దీవెన, ఆ వేడి నీళ్ళు వేడి చేసి బాబాయ్, మామూలు నీళ్ళు కూడా తాగు, వేడి నీళ్ళు తాగు, సరేనా? అదేం మాట చెప్పబట్టే ఆయన వచ్చి చూసుకుంటారు, మంచిగా చెప్పరా.
మూత పెట్టవా?